First ball.
అవుటర్స్ కొంచెం దూరం లోపల పోవద్దమ్మా, కొంచెం బయట ఉండండి. అవుటర్స్.
ఓ, గట్టిగా కొట్టే ప్రయత్నం.
డిఫెన్స్ రైడర్ ఎవరు లేరు, కంఫర్టబుల్ గా వన్ రన్ కావాలి.
చేసి అందరు కూడా విపుల్ లెవెన్స్, ఈ సీజన్ 2 విన్నర్స్ విపుల్ లెవెన్స్, కంగ్రాట్స్. మూడో ప్రైజ్ వచ్చేసి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. ఈ టోర్నమెంట్ ఇంత పెద్దన సక్సెస్ చేసిన మీ అందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. Season 1 winners 11 Bulls, season 2 winners Vipul Elevens, season 2 winners Vipul Elevens. Congrats Vipul Elevens. చాలా అద్భుతమైన మ్యాచ్ అండి.
ఎక్కడండి man of the match? CV గారు, CV గారు.
సెమీఫైనల్ థర్డ్ ప్లేస్ ఆడిన వాళ్ళు man of the match.
Best batsman Ugandhar. Sorry, best batsman 11.
Man of the series
5,000 amount.
Kishore.
అలాగే ఈ టోర్నమెంట్ కూర్చోండి, కూర్చో, అందరికీ కూర్చోండి.
మన గౌరవ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా థర్డ్ ప్రైజ్ PGM 11 players అందుకుంటున్నారు. PGM 11 third prize.
25,000 third prize. అలాగే టీంలో రావాలి.
Tournament season 2 runners 11 Bulls second prize.
50,000 రూపాయలు గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా.
Vipul Elevens KCC season 2 winners Vipul Elevens గారి చేతుల మీదుగా. KCC season 2 winners Captain Sai Shekhar and tiger ఎంత యుగంధర్.
లక్ష రూపాయలు prize money season 2 winners.
11 MLA గారి చేతుల మీదుగా ఫస్ట్ ప్రైజ్ అందుకుంటున్నారు విపుల్ లెవెన్స్ కెప్టెన్ సాయి శేఖర్. మదన్ రెడ్డి తరఫున sponsor by 2000 man of the match.
ఏ ఒక్కటి ఆలోచించుకున్నా మాకు పూర్తి సహకారం 5 లక్షల రూపాయలు ఈ టోర్నమెంట్ మాకు కేటాయించారు. నిజంగా నిజంగా ఎక్కడ పబ్లిసిటీ కోరుకోలేదు. మొత్తం బాధ్యతలు సిద్ధు నువ్వు చూసుకోని చెప్పారు. ఇలాంటి గౌరవ ఎమ్మెల్యేకి మేము మా KCC తరపు నుంచి పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. వయసులో చిన్నవాళ్ళం, మాలాంటి వాళ్ళని, మాలాంటి యువకుల్ని ప్రోత్సహిస్తూ ఈ రోజు కావలిలో ఉండే యువతులందరినీ కూడా ఈ శాపకంలో తీసుకొచ్చే విధంగా ఏర్పాట్లు చేసి భారీ విజయాన్ని ఈ టోర్నమెంట్ ఈ రోజు సీజన్ 2 భారీ విజయాన్ని మేము ఏర్పాటు చేసుకున్నాము. ఈ రోజు భారీ విజయం మాకు దక్కింది KCC టోర్నమెంట్ కి. ముఖ్యంగా మా KCC సభ్యులు కందగండి బుల్లన్న కానీ, అలాగే విక్రమన్న కానీ, ఆలాశ్వరన్న కానీ, మా టీం సభ్యులు KCC సభ్యులందరూ కూడా ఈ క్రికెట్ నేర్స్ ముఖ్యంగా కోచ్ రాజా గారు మాకు ఎంతో సహకారం అందించారు, ఎంతో సపోర్ట్ చేశారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇలాంటి ఆనంద వాతావరణం ఈ కావలి నియోజకవర్గంలో ఉండాలి. ఈరోజు నేను గర్వంగా చెప్పుకున్నాను, ఎన్నో సందర్భాల్లో చెప్పాను, కావలి నియోజకవర్గ ప్రజలు ఈరోజు అందరూ 30,000 మెజార్టీ ఇచ్చి ఓట్లు వేసి మెజార్టీ ఇచ్చి అన్నని ఎమ్మెల్యే గెలిపించారు కృష్ణారెడ్డి గారిని. ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం, ఏ అధికారి దగ్గర కూడా ఎన్నో సందర్భాలు చెప్పా, ఏ అధికారి దగ్గర కానీ ఏ కాంట్రాక్టర్లో కానీ ఎక్కడ కూడా ఒక్క రూపాయి అవినీతి సొమ్ము తాగినటువంటి ఎమ్మెల్యే ఉన్నారంటే మన కావ్య కృష్ణారెడ్డి గారు అని చెప్పి గర్వంగా గర్వంగా చెప్పుకున్నా. ఇందులో ఎలాంటి సందేహం లేదు. మేము అందుకనే ఎమ్మెల్యే గారికి ముందుండి సపోర్ట్ చేస్తాం. మాకు కావాల్సిందే నియోజకవర్గ అభివృద్ధి కావాలి. ఈ రాజకీయాల్లో పార్టీ విషయం పక్కన పెడదాం, నియోజకవర్గ ప్రజలు అభివృద్ధి జరగాలి, ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉపాధి కావాలి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వ్యాపారస్తులు ప్రశాంతంగా వాళ్ళ వ్యాపారాలు చేసుకోవాలి. ఏ ఒక్కరిని కూడా ఏ ఒక్కరి దగ్గర ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఎవరి పని వాళ్ళు మనం ప్రశాంతంగా చేసుకుంటున్నాం. ఈ రోజు కూడా ఈ టోర్నమెంట్ కి మా KCC తరఫున మేము నిర్వహించాం, మా KCC తరఫున మేము నిర్వహించాం. ఎక్కడ కూడా ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా మేము డొనేషన్ తీసుకోలేదు. ఎవరు బోర్డు వాళ్ళే కట్టుకున్నారు, వాళ్ళకి మేము ప్రేమలు అందించాం. అలాగే సివి కార్పు వాళ్ళు మేము ఇచ్చే మ్యాన్ ఆఫ్ the match నమ్మకంతో పాటు 500 రూపాయలు, 500 రూపాయలు అమౌంట్ వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఇచ్చారు. అలాగే ఒక చిన్న వ్యాపారి, టెంకాయలు వ్యాపారం చేసినటువంటి ఒక చిన్న వ్యాపారి, పైకి రావాలి, పైకి రావాలి మీరు. ఒక చిన్న వ్యాపారి ప్రతి మ్యాచ్కి 22 మ్యాచ్లు జరిగితే ప్రతి మ్యాచ్కి 100 అందించారు. నిజంగా ఒక సామాన్య వ్యక్తి వచ్చి ముందుకు వచ్చి ఈ విధంగా అందించారు. నిజంగా స్వచ్ఛందంగా ఏమీ ఆశించకుండా వచ్చి సహాయం చేశారు. ఇది కావాలి. అయితే ఇప్పుడు మాట్లాడతారు, దయచేసి. First prize Vipul Evans, second prize 11 Bulls, third prize PCM elevens.
Republic దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున కావలి స్టేడియానికి ఒక కళ వచ్చింది. బహుశా ఈ స్టేడియం ఏర్పడిన తర్వాత ఇంత ఘనంగా టోర్నమెంట్లు జరగటం ఇదే ప్రథమం అని అనిపిస్తుంది. చాలా సందర్భాల్లో చాలా గేమ్స్, స్పోర్ట్స్ జరిగినప్పుడు కూడా ఇంతటి చరిత్రను సృష్టించి ఈరోజు KCC వారు టోర్నమెంట్ నిర్వహించినందుకు KCC tournament సభ్యులందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, దాదాపు 30 రోజుల పాటు మిమ్మల్ని అందరినీ, కావలి పట్టణ ప్రజానీకాన్ని ఆనందింపజేయడానికి ఈరోజు టోర్నమెంట్ నిర్వహించి, రోజు కూడా క్రమశిక్షణతో మారుపేరుగా ఈ టోర్నమెంట్ నిర్వహించడం అంటే సాధ్యమయ్యే పని కాదు. ఈ ఒక్క రోజే పోటీ కాంపిటీషన్ ఉంటుంది. రేపటి నుంచి అందరం కూడా మిత్రులుగా కాబట్టి గెలిచిన టీముని, అంటే ఇప్పుడు ఓడిన టీము, గెలిచిన రెండు టీములు కూడా నా ఇంటికి అటు ఇటు వైపు ఉండేవాళ్ళే. ఒకరు ఇటు ట్రాక్ అటువైపు, ఒకవైపు ట్రాక్ ఇటువైపే. అంటే నేను గెలిచినట్టే, ఇద్దరు మా వాళ్ళే. అందుకని మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా రన్నర్స్ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, గేమ్ని బాగా వన్ సైడ్ అనిపించకుండా టెంప్ట్గా, ప్రేక్షకులు ఎవ్వరు కూడా పక్కకు పోకుండా టెంప్ట్ చేస్తూ, ఓడిపోతున్నట్టు అనిపిస్తూ, మళ్ళా గెలుస్తాం అనిపిస్తూ, ఆఖరికి ఉర్రూ తొలగిస్తూ పాకిస్తాన్ ఇండియా టీం లాగా ఆడి అందరినీ కూడా ఆకట్టుకున్నందుకు ప్లేయర్స్ అందరినీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు కొంచెం ప్రోగ్రాం ఉంది కానీ మా సిద్ధు కోరిన మేరకు ఇప్పటి వరకు ఉండటం జరిగిందని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కెప్టెన్ సాయి శేఖర్ గారికి 1,00,000 రూపాయల అమౌంట్ అందజేయడం జరిగింది. వచ్చే టీమ్ కెప్టెన్ ముత్తా గారి చేతుల మీదుగా మళ్ళీ రెండోసారి అమౌంట్ తీసుకోవడం జరుగుతుంది.
ప్రతి మ్యాచ్కి మ్యాన్ ఆఫ్ the match 10,000 రూపాయలు కొబ్బరి బొండాలు మనకు పంపించారు. నిజంగా హ్యాట్సప్ అండి. ఈరోజు మేము చేస్తున్నటువంటి ఈ టోర్నమెంట్కి మీలాంటి వారు సహాయం చేయడమే గొప్ప విషయం. పేరు పేరు మీకు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. Thank you very much. దగ్గర నుండి నిర్వహించినటువంటి మా తమ్ముడు నిశ్చల్, యంగ్స్టర్ నిశ్చల్ ఎక్కడున్నా కూడా స్టేజ్ మీదకి రావాలి. టోర్నమెంట్ మొత్తం అబ్బాయి ఎక్సలెంట్, ఎక్సలెంట్ అంటే అసలు వేరే లెవెల్. ఎంత బాగా ఈ టోర్నమెంట్ నిర్వహించిన నిశ్చల్ అంతే. తర్వాత 15 చైర్లు రెడీ చేయండి, 15 చైర్లు రెడీ చేయండి. వాళ్ళ టీం కెప్టెన్ ఫోటో తీయడం. ఒక్కసారి క్లాప్స్ కొట్టండి, గట్టిగా క్లాప్స్. మీ సేవలు మర్చిపోలేనివి. ఎంత అంతే అండి.